ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ యొక్క ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ రెండున్నర రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఏ ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఉత్తర ఫల్గుణి నక్షత్రం. ఉత్తర ఫల్గుణి నక్షత్రం ముఖ్యంగా ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో పన్నెండవ నక్షత్రంగా, అట్లాగే ఇది సింహరాశిలో ఒకటో పాదం ఉంటుంది, కన్యారాశిలో రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫల్గుణి నక్షత్రము. ఈ విధంగా రెండు రాశుల యొక్క సమన్వయంతో కూడి ఇటు రాస్యాధిపతి అయినటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి యొక్క ప్రభావాన్ని, అట్లాగే బుధుని యొక్క కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుని యొక్క ప్రభావాన్ని, అట్లాగే మరి చంద్రుడే కాబట్టి ఈ నక్షత్రంలో ఉండేది చంద్రుడి యొక్క ప్రభావాన్ని, మొత్తంగా కూడా రవి బుధుల యొక్క ప్రభావాన్ని చక్కగా కలిగి ఉంటారు ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్ర జాతకులు. మరి ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి దశా సంవత్సరము ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల కాలము వీరికి నిర్దేశించబడింది వింశోత్తరి దశల్లో. అట్లాగే వీరి యొక్క నామాక్షరాల ప్రకారం చూసుకుంటే గనక ఈ యొక్క ఉత్తర ఫల్గుణి నక్షత్రం టే టో పాపి ఈ యొక్క నక్షత్ర సముదాయం ఈ రెండు అంటే టే అనేటటువంటి అక్షరం సింహరాశి వారికి వర్తిస్తుంది ఉత్తర ఫల్గుని ఒకటో పాదము. టో పా పి అనేటటువంటి ఈ మూడు పాదాలు కూడా అంటే ఉత్తర ఫల్గుని రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం ఇవి కన్యారాశిలో వర్తిస్తాయి. ముఖ్యంగా దీనికి కూడా పూర్వ ఫల్గుని నక్షత్రానికి ఏ విధంగా అయితే రెండు నక్షత్ర సముదాయం ఉంటుందో దీనికి కూడా రెండు నక్షత్రాల యొక్క సముదాయము మనకి ఆకాశంలో మంచం కోళ్ల వలె కనిపిస్తుంది. అంటే ఉత్తర ఫల్గుని అంటే మనకి ముఖ్యంగా పూర్వజన్మల్లో చేసుకున్నవి పుబ్బా నక్షత్రం వారికి వర్తిస్తే, ఉత్తర జన్మల్లో చేసుకున్నటువంటి పాపపుణ్యాలన్నీ కూడా ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి వర్తిస్తూ ఉంటాయి. ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి పూర్వాభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి వారితో వివాహం కానీ వ్యాపార భాగస్వామ్యం కానీ వేధగా కలిగి ఉంటుంది. అసలు పూర్వాభాద్ర నక్షత్రం అనేది వీళ్ళకి పనికిరాదు. అట్లాగే అగ్నితత్వపు నక్షత్రం రజోగుణాన్ని కలిగి ఉన్నటువంటి నక్షత్రం మరి ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్రం. ముఖ్యంగా దీని యొక్క రంగు మెరిసేటటువంటి నీలపు రంగు, స్వభావము స్థిర స్వభావము, అట్లాగే జనన దోషము అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రం లక్ష్మీదేవి నక్షత్రం, దీనికి దీంట్లో పుట్టినటువంటి వారికి ఎటువంటి దోషము లేదు అని శాస్త్రం చెప్తోంది. బాలారిష్టము, దీనికి రెండో పాదము బాలారిష్ట దోషంగా ఉంది. ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కనుక ఎవరైనా అనారోగ్యం కనుక కలిగినట్లయితే పది రోజుల వరకు తగ్గదు. అట్లాగే దీనికి రత్నము కెంపు ధారణ, రుద్రాక్ష ఏకముఖి, అట్లాగే వృక్షము రేగు వృక్షము. కాలపురుషాంగ అవయవాల్లో ఇది కూడా గుహ్యస్థానాన్ని తెలియజేస్తోంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్రం అనేటటువంటిది రవి బుధులకి సంబంధించినటువంటి కారకత్వాల్ని ఇస్తూ ముఖ్యంగా వీరు మంచం అనేటటువంటి నాలుగు కోళ్లతో కలిగినటువంటి మరి ఆకాశంలో ఆ నక్షత్ర సముదాయం ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క నక్షత్రాలు కలిగిన వారికి అంటే శారీరక వాంఛలు తీర్చుకోవడంలో తీవ్రతని సూచించేటటువంటి నక్షత్రాలు పుబ్బా నక్షత్రం కానీ ఉత్తర ఫల్గుని నక్షత్రం కానీ. అట్లాగే మనకి నాలుగు కోళ్ళు అంటే ధర్మ అర్థ కామ మోక్షాలకి ఇవి ప్రతీకలుగా కూడా సూచిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ సృష్టి ధర్మాన్ని అనుసరించేటటువంటి స్త్రీ పురుషుల యొక్క ధర్మాన్ని సూచించేటటువంటివి ఈ యొక్క రెండు నక్షత్రాలు కూడా. అట్లాగే సూర్యుడు శక్తికి ఆ అధికారానికి ప్రతీక. అట్లాగే ఉత్తరా నక్షత్రం వారికి ఆశలు, ఆశయాలు, కలలు, కోరికలు, ఆదర్శాలు, ఆలోచనలు అన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఉన్నతమైనటువంటి ఆధిభౌతిక, ఆధ్యాత్మిక, తాత్విక చింతనకి సంబంధించినటువంటి వేదాంత దృష్టి వీరికి ఎక్కువగా ఉంటుంటుంది. అట్లాగే వీరు ఎన్నో ఆశలు కంటూ ఉండి వారి కష్టాలను వారే తెచ్చుకుంటూ ఉంటారు. వీరు సాధారణంగా నెమ్మదస్తులే కానీ వీరికి ఏదైనా ఇబ్బంది కలిగితే మటుకు ఓర్చుకునే స్వభావం వీరికి ఉండదు. ఎంతకైనా తెగించేటటువంటి తత్వం వీరికి ఉంటుంది. సామాన్యంగా గణితం మీద ఎక్కువ వీరికి ఎక్కువ మక్కువగా ఉంటారు. అట్లాగే వ్యాపార లావాదేవీలకి సంబంధించినటువంటి ఏజెన్సీకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో చేయాలి అనేటటువంటి ఆ లక్షణం, అట్లాగే తాపత్రయం ఎక్కువగా ఉంటుంది ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి. శాస్త్ర నిర్వచనాన్ని అనుసరించి వీరు దయావంతులు, అట్లాగే విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు, కీర్తివంతులు, అత్యంత మృదుమైనటువంటి వారు ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో ఉత్తరా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వైద్యము, గణితము, తర్కము మరియు జ్యోతిష్య శాస్త్రము, ఖగోళ శాస్త్రంలో ప్రావీణ్యత ఉంటుంది. స్టాటిస్టిక్స్, ఆడిటింగు, కాస్టింగు, ఇంజనీరింగ్ విద్యలతో పాటుగా మేనేజ్మెంట్ కోర్సులకి సంబంధించిన విద్యలు ఎక్కువగా అభ్యసిస్తూ ఉంటారు. అట్లాగే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులందు సైక్రియాస్టిస్టులుగా, అట్లాగే మనోవిశ్లేషణ నిపుణులుగా, ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్లుగా, వైద్యానికి సంబంధించినటువంటి కార్య నిర్వహణ మరియు బిజినెస్ మేనేజ్మెంట్ ఉద్యోగాలకి సంబంధించి ఖగోళ శాస్త్రవేత్తలు, జ్యోతిష్కులుగా, గణిత బోధకులుగా కూడా వీరు ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు సేల్స్ రంగాలలో, ఏజెన్సీస్కి సంబంధించిన రంగాల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపార విషయానికి వస్తే కనుక షేర్స్కి సంబంధించినటువంటి బిజినెస్ బ్రోకర్స్గా కానివ్వండి, స్టార్ బ్రోకర్స్గా కానివ్వండి, స్టాక్ బ్రోకర్స్గా కానివ్వండి, రియల్ ఎస్టేట్ వంటి బిజినెస్ల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వీరి యొక్క ఆలోచన, ప్రజ్ఞ, బుద్ధి ఏకీకృతమై చక్కటి విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరా నక్షత్రం వారికి వాతతత్వ నక్షత్రం అవటం చేత వీరికి గ్యాస్ ట్రబుల్స్, ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి వ్యాధులు, సుఖవ్యాధులు, లివర్కి సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, అట్లాగే ఇలాంటి అధిక అత్యధికమైనటువంటి <clears throat> రక్తపోటు ఇవన్నీ కూడా వీరికి అనారోగ్య సూచనలు. ఈ నక్షత్రంలో వ్యాధులు కనుక ప్రారంభమైతే అంతగా భయపడాల్సిన అవసరం లేదు. సాధ్యమైనంత వరకు పది దినాల్లో సాధారణంగా శాంతించేస్తాయి ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో. అయితే స్త్రీల విషయానికి వస్తే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వల అయితే చాలా చాలా శుభమని చెప్పబడింది. ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు చక్కగా అందంగా ఉంటూ మేమే అందంగా ఉంటాము అని చెప్పగలుగుతూ ఉండేటటువంటి తత్వం కలిగిన కలిగి ఉంటారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. అట్లాగే ఉద్యోగం చేసి త్వర త్వరగా ఉన్నత స్థాయికి ఎదగాలి, అట్లాగే మమ్మల్ని మా యొక్క స్థాయిని చూసి అందరూ పొగడాలి అనేటటువంటి ఆలోచన తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వైవాహిక జీవితంలో మాత్రం వీళ్ళకి ఎటువంటి సుఖ సంతోషాలకి లోటు ఉండదు. చక్కగా జీవితం కోసం వీరు కుటుంబం కోసం చాలా చాలా తాపత్రయపడుతూ ఉంటారు. అట్లాగే ఈ నక్షత్రానికి చెందినటువంటి వారికి లైంగిక సామర్థ్యం కూడా అధికంగా ఉంటుంది. చక్కటి సత్సంతానవంతులుగా ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరా నక్షత్రం వారికి ముఖ్యంగా మంచి తిథులుగా చెప్పాలంటే కనుక తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి. వారాల్లో ఆదివారము, సోమవారము, బుధ, గురు, శుక్రవారాలు యోగవంతమైనవి. ఉత్తరా నక్షత్రం వారికి పదహారో సంవత్సరం నుంచి ఇరవై నాలుగు, ముప్పై, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఐదో సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలాలు. మరి వీరు ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఈ నక్షత్రం వారికి అత్యంత అనుకూలమైనటువంటి బిజినెస్ పార్ట్నర్స్గా అవకాశం తీసుకోవచ్చు. అశ్విని, మఖ, మూలా వారితో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు సింహరాశి వారు కాబట్టి మకర రాశి వారితో, కన్యారాశి వారికి మేషరాశి వారితో భేదాభిప్రాయాలు ఉంటాయి కాబట్టి బిజినెస్ పార్ట్నర్స్గా చేసుకునే వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. అట్లాగే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది. అదృష్ట వారాలు బుధవారం, గురువారం, శనివారం. ఆరాధించవలసినటువంటి దేవతలు రవి, విష్ణువు. అట్లాగే ఈ యొక్క నక్షత్రంలో మరణించినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ నక్షత్రంలో మరణించినప్పుడు తిథి కూడా గనక దోషమైనట్లయితే ఆరు నెలలు ఆ ఇంటిని వదిలివేయాలి అని శాస్త్రవచనం. కాబట్టి ఈ యొక్క ఉత్తరా నక్షత్రం వారు సాధ్యమైనంతవరకు సూర్యగ్రహానికి సంబంధించినటువంటి, బుధగ్రహానికి సంబంధించినటువంటి ఇద్దరికీ అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీనారాయణులు అంటే నారాయణుడి యొక్క విష్ణు సహస్రనామాన్ని పఠించినట్లయితే జీవితంలో ఎంతో వృద్ధిని, ఉన్నతమైనటువంటి పంధాలో ఉద్యోగ అభివృద్ధిని, వ్యాపార అభివృద్ధిని సమృద్ధిగా ఆచరించగలిగేటటువంటి శక్తి వీరికి లభిస్తుంది. ఓం నక్షత్ర దేవతాయే నమో నమః.